Hey guys, welcome back to my channel. ఇదైతే వినాయకుని నిమజ్జనం వీడియో అండి. ఇంకా బుధవారం వినాయక చవితి అయింది కదా, లక్షవారం శుక్రవారం, శుక్రవారం 3 రోజులు అయిందని వినాయకుని కదిపేసి వదిలేశారు. ఇంకా సాటర్డే అయితే అనిపారండి. ఇక్కడ ముందే చెప్పారు మార్నింగ్ 10కి అలా బయలుదేరుతామని, కానీ 12 అలా అయిపోయిందనమాట. ఈవినింగ్ అయితే కాదండి, మాకైతే అక్కడ ఈవినింగ్ అనుపుతారు, ఏరు ఉంటుంది కదా అక్కడ అనుపుతారు, ఇక్కడైతే బీచ్లో అనుపుతారంట. ఈవినింగ్ అయితే మళ్ళీ చీకటి అయిపోద్ది కదా, మళ్ళీ జనాలు కూడా ఎక్కువ మంది అయిపోతారు అని చెప్పేసి నాకు తెలిసి మధ్యాహ్నం అనుకున్నట్టున్నారు. ఇంకా 12కి అలా స్టార్ట్ అయ్యాము. స్టార్ట్ అయిన తర్వాత ఒక 40 మినిట్స్ 45 మినిట్స్లో అక్కడికి చేరుకున్నామండి. ఆటోలో అయితే పెట్టించారు. ఇంక వెళ్ళిన తర్వాత వినాయకుడిని తీసి అక్కడ ఫోటోలు తీసుకొని పూజ అది చేసి క్రాకర్స్ అవి కాల్చారు. కాల్చిన తర్వాత అందరూ తీసుకుని వెళ్ళి వినాయకుని నిమజ్జనం అయితే చేసేసారు. వ్యూ అయితే చాలా బాగుందండి ఆ రోజు మధ్యాహ్నం. ఆ ముందు రోజే ఒక ఇద్దరు ముగ్గురు తప్పిపోయారంట బీచ్లో, అందుకని చెప్పేసి పోలీసులు కూడా ఉన్నారనమాట. ఇంకా అక్కడ చాలా ఎక్కువ మంది కూడా వస్తారంటండి అదే అనపడానికి, అందుకని చెప్పేసి మధ్యాహ్నం నుండి స్టార్ట్ చేస్తారు. మేము వచ్చిన కొన్ని రోజుల్లోనే బీచ్కి అయితే వెళ్ళామన్నమాట. ఫస్ట్ టైం మేము ఆకివీడులో 2 ఇయర్స్ ఉన్నా కూడా ఆ దగ్గరలో నాకు తెలిసి బీచెస్ ఏం లేవు, మేము ఇంకా వెళ్ళలేదు కూడా. ఇంకా మా ఈషాకైతే బీచ్ అంటే అంత నచ్చిందంటే, చిన్నప్పుడు ఈషాకి 1 ఇయర్ ఉండేటప్పుడు మేము పిక్నిక్కి వెళ్ళాము. అప్పుడు తీసుకొని వెళ్తే చాలా అంటే చాలా భయపడింది వాటర్ని చూసి. తన వల్ల నేను కూడా ఇంకా బీచ్లోకి వెళ్ళలేదు అప్పుడు. ఇంకా ఆ తర్వాత మేము అసలు అక్కడికి అంటే బీచ్ దగ్గరికి అయితే వెళ్ళలేదు మేము. ఇంకా లాస్ట్ టైం మొన్న ఇంటికి వెళ్ళినప్పుడు అరసవిల్లి వెళ్ళినప్పుడు శ్రీకూర్మం బీచ్కి వెళ్ళాం కదా, అప్పుడైతే చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసింది అనమాట. ఇంకా తను ఎంజాయ్ చేస్తుంది ఇక్కడ కూడా మంచిగా అని చెప్పేసి మేము కూడా ముందే ఫిక్స్ అయ్యామన్నమాట. తనకి ఇంకో పేరు, బట్టలు, అలానే స్నాక్స్ తినడానికి బయటికి వెళ్తే పిల్లలకి ఆకలేస్తుంది కదా, అవన్నీ పట్టుకొని వెళ్ళాను నేను. అది చెప్పారు ముందే భోజనాలు అవి అక్కడ ఉన్నాయని చెప్పేసి. అయినా పిల్లలు బయటికి వెళ్తే తినరు కదండి, మన జాగ్రత్తలు మనం ఉండాలి చిన్నపిల్లలతో వెళ్ళినప్పుడు. ఇంకా నేను అవన్నీ పట్టుకొని వెళ్ళాను. ఇంకా బ్యాగ్లో అవన్నీ ఉన్నాయి, అందరం వదిలేసి వెళ్ళిపోయి అందరం మునిగేస్తే ఇంకా వాటి దగ్గర ఎవరు ఉంటారని చెప్పేసి ఇంకా నేనైతే వెళ్ళలేదు. పైగా చిన్నపిల్లలతోని తను తడిచిపోయి మనము తడిచిపోయి, బండి మీద అయితే పోను కొంచెం బట్టలు ఆరుతాయి కానీ ఆటోలో కదా దగ్గర దగ్గర కూర్చొని అసలు బట్టలు ఆరు, ఇంకా జలుబు దగ్గు అదే జలుబు అది చేసేస్తుంది అని చెప్పేసి ఇంక నేనైతే తడవలేదు. మా అత్తయ్య మావయ్య ఈశానైతే చక్కగా లోపలికి తీసుకెళ్ళి అదే బీచ్ దగ్గరికి తీసుకెళ్ళి తను ఎంజాయ్ చేస్తుంటే వాళ్ళు కూడా బాగా ఆడిచ్చారనమాట. ఇంకా వ్యూ అయితే చాలా అంటే చాలా బాగుందండి. ఆ వినాయకుని బొమ్మ ఇలా తోస్తుంటే మళ్ళీ అలల తాకిడికి మళ్ళీ ముందుకు వచ్చేస్తుంది అనమాట. అలా చాలా కొంచెం దూరం వరకు అలా వెళ్ళి ఇచ్చేశారు. వీళ్ళు వెళ్ళి పెట్టడానికైనా అలలు వచ్చేస్తాయి కదా, అదిగోండి అక్కడ చూపిస్తున్నాను కదా, అదే వీళ్ళకి వీలైనంత వరకు లోపలికైతే తీసుకెళ్లారు. ఇంక ఇక్కడైతే ఈశాన్ ఎంత రమ్మన్నా రావట్లేదు అనమాట. ఇంకా నేను ఒక్కదాన్నే కదా చక్కగా వీడియోస్ అవి తీసుకుంటున్నాను. వ్యూ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుందండి. ఇది ఇక్కడ కావలి దగ్గర నుండి ఒక 45 మినిట్స్ దూరంలో ఉంటుంది చెన్నైపాలెం బీచ్ ఏదో. ఇంకా ఈషాకి అయిపోయిన తర్వాత ఈషా బయటకు వచ్చిన తర్వాత ఈషాకి బట్టలు అవి చేంజ్ చేసేసాం. ఈషా ఐస్ క్రీమ్ అడిగితే కొన్నాను. ఇంకా రిటర్న్ అయ్యే దారిలో ఒక దగ్గర ఆగి భోజనాలు అవి చేసి ఇంటికైతే వచ్చేసామండి. ఇంక ఈ వీడియోకి అయితే ఇంతేనండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.